Hello everyone, welcome to my channel PrassuTalksvlogs217. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel. So Vinayaka Chavithi సంబరాలన్నీ ముగించుకొచ్చి finally back to Nellore వచ్చేసాము. సో ఇది సాటర్డే అనమాట. సో 5 సాటర్డేస్ అనేది దేవుడికి పొంగల్ పెట్టాలని అనుకున్నాను కదా. సో ఫస్ట్ వీక్ అయితే పెట్టాను successfully. So after 2 weeks gap ఇప్పుడైతే ఇది సెకండ్ వీక్ అన్నట్టు. సో ఈరోజు పొంగల్ పెట్టుకొని దేవుడి టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఆ టెంపుల్ ఇప్పటి వరకు మేమైతే వెళ్ళలేదు, ఇది చాలా ఫేమస్. సో చూద్దాం మరి ఎంతకు వెళ్తాము ఏంటి అన్నది. Please do follow and subscribe to my channel. Almost 8 o'clock అవుతుంది. ఈరోజు బాబుకి హాలిడే అన్నట్టు, హాలిడే అనమాట. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉందంట. సో అందుకని హాలిడే. కాకపోతే స్కూల్కి వెళ్ళి ఒక 15 minutes అయితే అటెండ్ అయ్యి రావాలి. మన వాడి ఘనకార్యం ఏం చేశారు అన్నది టీచర్స్ అనేది <laughs> ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి. సో ఈ లోపల టెంపుల్కి ఫస్ట్ వెళ్తామా, స్కూల్ టైం అవుతుందో చూడాలన్నమాట. ఆ మీటింగ్ కూడా షెడ్యూల్ ఇచ్చేశారు. We time slot వచ్చి 10:10 కంట, 10:10 to 10:30 చూడాలి మరి. ఇంకా ఇప్పుడే లేవలేదనమాట. ఈ లోపల మనం ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా పొంగల్ స్టార్ట్ చేయాలి. Please do follow me.
ఇదన్నమాట పిల్లల పరిస్థితి ప్రజెంట్. జనరల్గా పిల్లలందరూ ఈవినింగ్ త్వరగా
ఫస్ట్ అయితే ఇంకా పొంగల్ దబ్బనైతే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తినే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి జస్ట్ 5 పిడికిలు అయితే వేస్తున్నాను అనమాట.
కానీ మా పిల్లలు మాత్రం రివర్స్ అన్నట్టు, నైట్ పనుకునేసరికి 11:30 12 అవుతుంది. ఇంకా మార్నింగ్ అయితే 7 అనేది వాళ్ళకి మిడ్ నైట్ అనమాట. మిడ్ నైట్ 12 o'clock అంటే ఎంత డీప్ స్లీప్లో ఉంటామో మనము. జనరల్గా వాళ్ళకి మార్నింగ్ 7 అలా అనమాట. 7 to 9 అనేది మిడ్ నైట్ స్లీప్, అసలు లేమన్నా లేవరు, అలా ఉంటుంది పరిస్థితి. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఎలా ఉంటారేమో కింద కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఇంకా పెసరపప్పు అయితే వేసేసాను. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను అనమాట, పిల్లలు ఈజీగా తినొచ్చు కాబట్టి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పొంగల్కి సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం.
అందుకే నేను మాత్రం సగ్గుబియ్యం ఉంటే మాత్రం కంపల్సరీ వేస్తాను. మీరు కానీ ఎప్పుడూ ట్రై చేయకుండా ఉంటే ఈసారి నెక్స్ట్ టైం పొంగల్ పెట్టేటప్పుడు మాత్రం మస్ట్ ట్రై. ఈసారి సగ్గుబియ్యం వేసి ట్రై చేసి చూడండి.
ఇవన్నమాట మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు దీన్ని వాష్ చేసి ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా.
నెక్స్ట్ అయితే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాము. వన్స్ మన పనులన్నీ అయిపోయి పొంగల్ రెడీ అయిపోయిన తర్వాత పిల్లలు లేపాలి. సో మా ఇంటి దగ్గరలో బాబా గుడి, వినాయక స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి అయితే దగ్గర ఉన్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the time అక్కడికే వెళ్తాను. సో వెంకటేశ్వర స్వామి గుడి అనేది కొంచెం దూరం అనమాట, మరీ లాంగ్ ఏం కాదు కొంచెం, కానీ అక్కడికైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ వీక్ పొంగల్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఇంట్లో దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము, కొంచెం దగ్గరలో. ఇప్పుడు నెక్స్ట్ ఈ రోజు అనేది సెకండ్ వీక్ కదా, వీక్ 2 అనేది వేరే టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ ఉంది. అది డిమార్ట్కి వెళ్ళే దారిలో ఎప్పుడు చూస్తుంటాం కానీ ఎప్పుడైతే వెళ్ళలేదన్నమాట. సో ఈసారి మాత్రం ఆ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాము. అసలు ఆ టెంపుల్ యొక్క టైమింగ్స్ కూడా తెలీదు. సో చూడాలి అసలు ఓపెన్లో ఉంటుందా లేదా, టెంపుల్ ఎలా ఉంటుంది అన్నది. బయట నుంచి అయితే చాలా పెద్దదే కొంచెం, కానీ లోపలికి వెళ్ళి అయితే ఎప్పుడు చూడలేదు. సో ఈరోజు మాత్రం ఆ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము అనమాట. చూడాలి మరి. జనరల్గా నెల్లూరులో ఉన్న అన్ని ఫేమస్ టెంపుల్ అయితే కవర్ చేశాం కానీ ఈ టెంపుల్ అయితే ఎందుకు మిస్ అయిందో మాత్రం తెలియట్లేదు.
దాన్ని నీట్గా అయితే వాష్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద పెట్టుకున్నాము.
సో వన్స్ టెంపుల్కి వెళ్ళాక టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు కూడా చూపిస్తాను. Please to continue. And actually తిరుమలకి వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది. మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ అయితే నా బర్త్డేకి వెళ్ళాము. ఇంకంతే అనమాట. ఈ లాక్డౌన్లో వచ్చి ఇంకా ఈ ప్రెగ్నెన్సీ పిల్లలతోటి అస్సలు ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. 4 ఇయర్స్ కంప్లీట్ అయిందనుకోండి. అండ్ తిరుమలని అయితే చాలా మిస్ అవుతున్నాను అనమాట. ఎప్పుడు వెళ్ళగలుగుతామో ఏమో చూడాలి. ఇక బాబుకైతే సెకండ్ టైం పుట్టు వెంట్రుకలు మాత్రం తిరుమలలోనే ఇచ్చాము. కానీ నాకు అప్పుడే బేబీ డెలివరీ అయింది, 1.5 మంత్ అనుకుంటా. సో అందుకే నేనైతే వెళ్ళలేకపోయాను. చాలా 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 అయితే మిస్ అవుతున్నాను అనమాట తిరుమలని. చూడాలి ఇంకెప్పుడు వెళ్తామో ఏమిటో. ఇంకా పాపకి 3 ఇయర్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ పుట్టింటికలు అక్కడ ఇద్దాం అనుకుంటున్నాము. సో మేబీ అప్పుడు వెళ్తామో ఏమో చూడాలి. నెక్స్ట్ ఇక పసుపు అయితే పూసేసుకుంటున్నాను అనమాట. వాష్ చేసుకున్నాం కదా బియ్యాన్ని, నెక్స్ట్ పసుపు పూసేసుకొని ఇంకా ఇది గోవింద స్వామి కంటే వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇలా నామాలు పెట్టుకోవాలి కదా. నార్మల్గా అయితే బొట్లు పెట్టుకోవచ్చు వేరే స్వామికి, ఇంకా వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇలా నామాలు పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఈ నాంకోపు లాస్ట్ టైం శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. దాంతో నామాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా జస్ట్ ఇలా నా దేవుడికి వెంకటేశ్వర స్వామికి నామాలు పెడతారు కదా, సో సింబాలిక్గా అలా పెట్టుకోవాలన్నట్టు. సో మేమైతే ఇలా పెట్టుకుంటాము. సో మధ్యలో మొత్తం కుంకుమతోటి బొట్టు పెట్టేసుకుంటున్నాను. అది ఆరిన తర్వాత అయితే కలర్ వస్తుంది. వెట్తో మీన్స్ తడి చేసి పెడతాం కాబట్టి ఇప్పుడైతే మీకు అక్కడ కనిపించట్లేదు, కానీ నార్మల్గా ఆరిన తర్వాత అయితే మనకి బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఫైనల్లీ ఇక అన్నీ వేసేసి ఇంకా స్టవ్ మీదకైతే పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇక మొన్న పొంగల్ని యాక్చువల్లీ నాకు ఈ దబర చాలా పెద్దదైపోతుంది, చిన్నది తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఏం తినట్లేదు. అండ్ మేము టెంపుల్ నుంచి వచ్చేసరికి 11, 11:30 అవుతుంది కాబట్టి మేము తినట్లేదు, ఓన్లీ ప్రసాదం లాగే తింటున్నాము. సో కొంచెం పెట్టుకోవాలన్నప్పుడు కొంచెం చిన్న దబర అయితే బాగుంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు చూడాలన్నమాట షాప్లో. ఫైనల్లీ ఇకైతే దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట.
యాక్చువల్లీ ముందు రోజే క్లీనింగ్ అంతా, స్టవ్, కౌంటర్ టాప్ అండ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్, ఈరోజు సాటర్డే మార్నింగ్ లేచి మాపింగ్ చేసేసి ముగ్గు వేసేసి ఇప్పుడైతే నేను ఇంకా పొంగల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం నైట్ వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది కదా కిచెన్. జస్ట్ ఒక 20 minutes to half an అవర్లో అయితే అయిపోతుంది.
ఫైనల్లీ పొంగల్ అయితే స్టవ్ మీదకి అయితే ఎక్కిచ్చేసాం అనమాట. జనరల్గా అయితే నేను టూ మచ్ మాట్లాడతాను, ఏంటో కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అయితే అస్సలు మాటలు రావట్లేదు, పంచులు రావట్లేదు. సో ఇప్పటి నుంచి డిసైడ్ అయిపోయాను అనమాట, ఓన్లీ వాయిస్ ఓవర్ ఇద్దామని. మ్యాక్సిమం వీలున్నంత వరకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేని వాటికి అంటే ఇంకా బయట డిస్టర్బెన్స్ బయటకు వెళ్ళినప్పుడు కుదరదు కాబట్టి వాటికి మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తాము అని ఫిక్స్ అయ్యాను. సో చూద్దాము ఏం మాత్రం మాట్లాడతాను. ఇంకా మీకు గోయింగ్ ఫార్వర్డ్ బ్లాగ్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. Please do subscribe and please do follow my shorts also. Follow me. Main thing మర్చిపోయాను అనమాట ఈ పొంగల్లో. యాక్చువల్లీ పిండి దీపం పెట్టాలంట, బియ్య పిండి దీపం, అది మర్చిపోయాను నానేయడానికి. సో చూద్దాం ఇప్పుడు నానేస్తున్నది నానొద్దో లేదో ట్రై.
యాక్చువల్లీ మా అత్తమ్మ అయితే నైట్ కాల్ చేసి మరీ 2 డేస్ ముందు నుంచే రిమైండెడ్ లాగా గుర్తు చేస్తూ ఉన్నాను అనమాట. సో నాకు నైట్ పనుకునేటప్పుడు నానేద్దాం అనుకున్నాం కానీ అసలు గుర్తులేదు, మర్చిపోయాను. జస్ట్ ఇప్పుడే పొంగల్ స్టవ్ మీదకి ఎక్కించిన తర్వాత గుర్తొచ్చింది. సరే చూద్దాం, బియ్యమే కదా త్వరగా నానతాయి, చూడాలి మరి అది దీపం పెట్టగలనా లేదా అన్నది చూపిస్తాను మీకు. సో నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామికి అయితే పెట్టలేదు కాబట్టి నాకు ఇవి కొత్త అన్నమాట. ఫస్ట్ వీక్ చేసుకున్నప్పుడు కూడా గుర్తులేదు, అందుకే సెకండ్ వీక్ పెట్టుకోవాలి సాటర్డే వస్తుందంటే 2 డేస్ ముందు నుంచి కాల్ చేసినప్పుడల్లా చెప్తూనే ఉంది మా అత్తమ్మ, మర్చిపోయాను అనమాట మళ్ళీ.
సో బియ్యం అయితే నానబెట్టేసాను. నెక్స్ట్ ఇక మన పూజ గదిలోకి వెళ్ళి పూజ గది క్లీన్ చేసుకుందాము.
సో పూజ గదిలో చిమ్మకూడదు అంటారు కాబట్టి నేనైతే ఒక క్లాత్ తీసుకొని సపరేట్ క్లాత్కి దేవుడికి అన్నట్టు దాన్ని తడి చేసుకొని దాంతో మాత్రమే తుడుస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కింద కామెంట్ చేయండి. నాకైతే మా ఇంట్లో నచ్చిన ఒక ప్లేస్లో ఫస్ట్దైతే ఈ దేవుడిలే అన్నట్టు. ఎందుకంటే కూర్చొని పూజ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. చిన్నదైనా చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్నది అవడం వల్ల ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఓన్లీ ఫ్యూ పటాలు మాత్రమే పెట్టుకోవచ్చు. అవి డైలీ రెగ్యులర్ బేసిస్ మీద వాష్ చేసుకోవచ్చు కూడా, అంటే పటాలను పూజించుకోవచ్చు కదా. సో ఎక్కువైపోతే అన్నీ వెళ్ళినప్పుడల్లా పూజ పటాలన్నీ తెచ్చుకుంటూ ఉంటాము, అవి మళ్ళీ మనం పూజించుకోవాలన్నా లేట్ అవుతుంది. సో అలా కాకుండా ఇదైతే క్యూట్గా ఉంటుంది అండ్ పూజ చేసుకోవాలన్నప్పుడు కూడా కూర్చొని పూజ చేసుకోవచ్చు కాబట్టి చాలా ఇష్టం అన్నమాట నాకు. సో మన పొంగల్ అయ్యే లోపల ముందు దేవుడి గదిని అయితే క్లీన్ చేసేసుకొని తర్వాత పూలైతే పెట్టేసుకుంటున్నాను.
కంపల్సరీ మా ఇంట్లో అయితే మార్నింగే పూజ అయిపోతుంది 10 కల్లా almost. So Saturday and Tuesday మాత్రం మా ఆయన అయితే పూజ చేస్తారు. రిమైనింగ్ డేస్లో అయితే నేను ఇంకెప్పుడో వీలున్నప్పుడు తప్ప పండగలప్పుడు అనే కాదు, డైలీ చేస్తాము. పూజ అయితే కానీ మేమైతే టిఫిన్ చేయము, పిల్లలకైతే పెట్టేస్తాం అనుకోండి. యాక్చువల్లీ మా ఆయన్ని పూలు తీసుకురమ్మని చెప్పాను, కానీ మర్చిపోయి వచ్చాడనమాట. సో అపార్ట్మెంట్లో కిందే ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి పూలు అయితే కోసుకొచ్చుకున్నాను. లేకుంటే ఫ్లవర్స్తో అయితే అందంగా డెకరేట్ చేసేదాన్ని. It's okay, sometimes it will happen కదా.
సో ఈ లోపల మన పొంగల్ కూడా పొంగొచ్చేసింది, అది చూస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం వేసే టైం అయిందా లేదా అని చెప్పి. ఈ లోపల మనం పొంగల్ కూడా పొంగొచ్చేసింది. సో దాన్ని చూస్తున్నాను అనమాట, కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా లాగా చూస్తున్నాను. నాకు బేసిక్గా వంటలన్నీ కొన్ని కొన్ని వచ్చు, కానీ ఈ మధ్య ట్రై చేస్తున్నాను మిగతావి కూడా నేర్చుకోవడానికి. సో జనరల్గా అందరూ పొంగల్ పెట్టేటప్పుడు ఇంత రైస్కి ఇంత వాటర్ అని పోస్తారు కదా, నేను అనేటు పిడికిలతో వేస్తాను కదా. సో నాకు ఎంత వాటర్ కన్సిస్టెన్సీ ఎంత వేయాలో తెలియదు అనమాట. సో జస్ట్ అప్రాక్సిమేట్గా ఒక 2 గ్లాసెస్ పోసుకొని తర్వాత చూస్తూ పోసుకుంటూ ఉంటాను. <laughs> మీలో నా కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. జనరల్గా క్వాంటిటీ ప్రకారంగా వేసుకుంటే నార్మల్గా వేసుకోవచ్చు, బట్ ఇది పిడికిలతో వేస్తాం కదా, అది ఎలా మునగాలో ఏంటో తెలియదు. జస్ట్ అప్రాక్సిమేట్గా మీన్స్ రైస్ లూజ్ ఉందా లేదా చూసుకుంటూ వాటర్ పోసుకుంటూనే ఉంటాను. ఎండ్ ఆఫ్ the pongal అయ్యే వరకు కూడా ఇదే చేస్తూ ఉంటాను అనమాట. క్వాంటిటీ ప్రకారం గ్లాస్తో క్వాంటిటీ ప్రకారం రైస్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఏంటో మరి ఫస్ట్ నుంచి కూడా నాది అదే పిచ్చి, అలానే వేస్తూ ఉంటాను. మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, కింద ఏమైనా అడుగంటుతుందా ఏంటవా, రైస్ బాయిల్ అయిందా లేదా, లేకుంటే బెల్లం వేయడానికి టైం అయిందా లేదా అని చూసుకుంటూ ఉంటున్నాను. పిల్లలు అయితే ఇంకా లేవలేదు కాబట్టి ప్రశాంతంగా మార్నింగ్ అయితే పూజ చేసుకోవడానికి అయితే టైం ఉంటుంది అట్లీస్ట్. మీకు ఆల్రెడీ చెప్పాను కదా గోవింద నామాలని, సో ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. నాకు తెలిసిందంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా నామాలు వెంకటేశ్వర స్వామికి అయితే పొంగల్ పెట్టేటప్పుడు ఇలా పెట్టుకోవాలి.
ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది.
అండ్ మన పొంగల్ అయితే ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయింది.
ఇంకా మన పొంగల్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట.
అయితే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఆపేస్తున్నాను అనమాట, ఎందుకంటే అది ఆరేసరికి కొంచెం గట్టిగా అయిపోతుంది. సో పిల్లలు తినడానికి కష్టంగా ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకున్నామంటే అది కొంచెం ఆరేసరికి కూడా కొంచెం లూజ్గా ఉంటేనే ఈజీగా ఉంటుంది కదా. సో అందుకని ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకొని ఇంకైతే మన పొంగల్ రెడీ అయిపోయింది కాబట్టి ఆఫ్ చేసేసుకున్నాను.
సో ఇక నేను ఆఫ్ చేస్తున్నాను ఫ్లేము.
సో ఫైనల్లీ మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ టాస్క్ ఉందన్నమాట, ఆ టాస్క్ ఏంటో చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ పొంగల్ స్టార్ట్ అయినప్పుడే బియ్యం నానేసుకున్నాను కదా. సో ఎలాగో అలాగా బియ్యం అయితే త్వరగా నానిపోయాయి, కొంచెమే నానేసాను అనమాట, అది నానుతుందో లేదో అని చెప్పి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే పిండి దీపం పెట్టడానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఇది కూడా మస్ట్ అంట, వెంకటేశ్వర స్వామికి మాత్రం పొంగల్ పెట్టేటప్పుడు పిండి దీపం అయితే కంపల్సరీ పెట్టాలంట. సో నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. సో ఈసారి నుంచి మీరు ఎవరన్నా పొంగల్ పెట్టాలనుకుంటే ఇది ట్రై చేయండి. నేను కూడా ఇప్పటి నుంచి ఇదైతే ఫాలో అవ్వాలి.
పిండి దీపం పెట్టడం వెంకటేశ్వర స్వామికి అయితే పొంగల్ పెట్టుకుంటున్నప్పుడు. వస్తుందో రాదో అంటే ఎక్కువసేపు నానబెట్టలేదు కదా, జస్ట్ ఒక half an hour to 40 minutes అయింది అంతే. వస్తుందో రాదో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉన్నాను, మళ్ళీ పెట్టలేకపోతానో ఏమో అనుకుంటూ. కానీ ఎలాగో అలాగా దీపం అయితే పెట్టగలిగాను. మనం నార్మల్గా డ్రైగా పిండి పట్టుకున్నా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఒక చుక్క వాటర్ మిక్సీలోనే పట్టేశాను. మిక్సీలో పట్టేసి కొంచెం జారుగా కాకుండా కొంచెం గట్టిగా పెట్టేసుకుంటే మనకు దీపం అనేది వస్తుంది. సో ఫైనల్లీ పిల్లలు కూడా లేపేసి వాళ్ళని కూడా రెడీ చేసేసాను అనమాట. సో మా పూజ అయితే ఇంకా స్టార్ట్ చేసాము. కొంచెమే చేశాను అని చెప్పాను కదా పిండి దీపం, అందుకని చిన్న దాంట్లో పెట్టుకున్నాను చూడండి. ఇంకా పిల్లల్ని లేపిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఫస్ట్ దీపారాధన అయితే చేసేసాము. ఇంకా పిల్లలు లేచిన తర్వాత పొంగల్ పెట్టేసి ఇంకైతే టెంకాయ కొట్టుకొని హారతి అయితే ఇస్తున్నాము.
కొట్టమ్మా పాప, గంట కొట్టు.
ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మేము ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. సాటర్డే కాబట్టి ఆల్మోస్ట్ పూజ అంతా మా ఆయనే చేస్తారు. సో మా పిల్లలు కూడా దేవుడి గది ఓపెన్ చేస్తే మాత్రం పరిగెడతారనమాట. పూజ చేయడానికి అనుకుంటున్నారా? లేదు, అక్కడ చిన్న చిన్న కలకండ ప్రసాదం పెడతాం కదా, అది తినడానికి అండ్ గంట కొట్టడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం పెట్టలేదు, టెంపుల్కి వెళ్ళి వచ్చాక పెడదామని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక ఈరోజు ఎండ అయితే మాత్రం నార్మల్గా లేదు ఇక. సో ఈ టెంపుల్కి అయితే నేను ఫస్ట్ టైం వస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇదనమాట ఎంట్రన్స్. అసలు ఎంట్రన్స్లోనే అసలు ఎంత వెహికల్స్, ఎంత పార్కింగ్ ఉందో, అసలు చాలా క్రౌడ్ ఉంది. మేము అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. సో మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాం కానీ ఈవినింగ్ వెళ్తాం కదా, సో ఇంత రష్ అయితే చూడలేదు. ఇప్పుడు మార్నింగ్ ఆల్మోస్ట్ 10 అలా అవుతుంది అనుకుంటా టైము. సో ఇలా ఎంటర్ అవ్వంగానే వాళ్ళే నామాలు ఇలా గోవింద స్వామి నామాలు పెడతారు కదా, ఇవి పెడుతున్నారు. అసలు ఎంత పాజిటివ్ వైబ్ వచ్చిందో. నార్మల్గా ఏమైనా మనీ తీసుకొని అలా పెడతారనుకున్నాను కానీ ఫ్రీగా పెడుతున్నారు. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో అనమాట. ఫ్రీగా పెడుతున్నందుకు కాదు, ఆ పాజిటివ్నెస్ వచ్చినందుకు. అసలు నాకైతే ఈ టెంపుల్కి రాగానే Mini తిరుమలకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. అసలు నెల్లూరులో ఈ టెంపుల్ ఎలా మిస్ అయ్యానబ్బా అనిపించింది అనమాట. చాలా బాగా నచ్చింది. ఇప్పటి నుంచి ఇంకా ఆల్మోస్ట్ వీలైన ఎవ్రీ సాటర్డే అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. అచ్చం తిరుపతి కొండ ఎక్కి తిరుమలకి వెళ్తే వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. మీరే చూడండి అసలు ఎంత రష్ ఉందో. సో ప్రసాదాలు కూడా నార్మల్గా పులిహోర పెడతారు కదా, ఇక్కడేమో గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, లావు రవ్వ, దాంతో పొంగల్ చేశారు. అసలు ఎక్కడా చూడలేదు, ఎంత టేస్టీగా అనిపించిందో ప్రసాదం కూడా చాలా బాగా నచ్చింది. పిల్లలకు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టలేదు కాబట్టి ఆ ప్రసాదం పెట్టేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. చాలా బాగా నచ్చింది టెంపుల్, మస్ట్ విజిట్ అనమాట నెల్లూరులో. ఎండ మాత్రం దంచి కొడుతుంది. ఫైనల్లీ మేమైతే రిటర్న్ బ్యాక్ అయ్యాము.
పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట ఈ టెంపుల్లో. ఫైనల్లీ ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము.
ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ పెట్టాలన్నమాట.
ఇంటికి వచ్చిన తర్వాత ఆ పొంగలే ఇక బ్రేక్ఫాస్ట్ అనమాట పిల్లలకి. ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ ఆల్మోస్ట్ టైం కూడా 11 అయ్యింది. నేను ఇంకా లంచ్ కోసం ఆ పొంగల్ తిన్న తర్వాత వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి కానీ పులుసులు, పప్పులు, ఫ్రైలు అయితే తినాలనిపించలేదు అనమాట.
శ్రేయాంశి ఏం చేస్తున్నావమ్మా?
సో ఏమన్నా కొత్తగా ట్రై చేద్దాం అనిపించి ఫ్రిడ్జ్లో ఓపెన్ చేయగానే కాలీఫ్లవర్ అయితే తెచ్చుకున్నాను.
ఆడుకుంటున్నావా?
చిన్న కాలీఫ్లవర్ 20 రూపీస్ పెట్టి. సో దీంతో ఏం చేద్దామా అని చాలాసేపు ఆలోచించిన తర్వాత
అబ్బాయిల పిల్లలు అయితే ఎప్పుడో టాయ్స్ అన్నట్టు ఇవి కారు గేమ్స్ ఇవి ఆడుకుంటుంటారు కదా, అమ్మాయిలు అయితే ఇలా అనమాట ఆనియన్స్ అండ్ పొటాటోస్ తోటి ఆడుతుంటారు. సో ఫైనల్గా రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ కాలీఫ్లవర్ చేయాలి. చూడాలి దీన్ని ఎలా చేయాలో ఏంటో మరి. Follow me.
ఏం చేద్దామని చాలాసేపు ఆలోచించిన తర్వాత మొత్తానికి అవి పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను.
1 ఇయర్ తర్వాత నేనైతే గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. అంటే ఏ ఫ్రైడ్ రైస్ చేయలేదులేండి, ఇప్పుడైతే 1 ఇయర్ తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నాను. చూద్దాం అసలు ఎలా వస్తుందో ఏంటో. అండ్ that నా దగ్గర అయితే మైదా లేదు, గోధుమ ఇదేంటి శనగపిండి ఉందనమాట. దీన్ని అండ్ కార్న్ఫ్లోర్ తోటి మేనేజ్ చేయాలి. తర్వాత మీకు ఈరోజు ఈ వంటకం ఎలా వచ్చింది అన్నది మీకు చెప్తాను. సో కాలీఫ్లవర్, కార్న్ఫ్లోర్, నా దగ్గర మైదా పిండి లేదు కాబట్టి శనగపిండి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అండ్ కారం వేసాను. ఇది మిక్స్ చేసి దీంట్లో వేద్దాం.
ఫస్ట్ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాలి. మీకు ఆ స్టెప్ నేను చెప్పడం మర్చిపోయాను. నెక్స్ట్ ఇవన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం. సో ఆల్మోస్ట్ 1 ఇయర్లో ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది. సో బయట ఫ్రైడ్ రైస్లే అన్హెల్దీ కదా, సో ఇంట్లో చేసుకోవాలనుకుంటే అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో హెల్దీ అని కాదు, సో బయట కంపేర్ చేస్తే హెల్దీ కాబట్టి. సో ఎలా వస్తుందో ఏమో శనగపిండి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి, టేస్టీగానే ఉన్నాయి. సో తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్యాన్లో ఆనియన్స్, గార్లిక్ పేస్ట్ ఉంటే కంటే చిన్న చిన్న పీసెస్కి ఇలా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ క్యారెట్ అండ్ క్యాప్సికమ్ వేసుకొని ఒక 70% కుక్ అయితే చాలు, కొంచెం క్రంచీగానే ఉండాలి అవి. అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఈ పీసెస్ ఉంటాయి కదా, ఇవి వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత రైస్ వేసుకోవడమే. నాకు దగ్గర ఇంకా సోయా సాస్ కానీ ఇవేమి నేను యాడ్ చేయలేదు అసలు. ఎందుకు యాడ్ చేయలేదంటే బేసిక్గా లేవు నా దగ్గర, ఎందుకంటే మేము ఎప్పుడు వాడం కాబట్టి నా దగ్గర లేవు. సో అందుకే నేను యాడ్ చేయలేదు. కానీ అయినా కానీ చాలా టేస్టీగా ఉంది. గార్లిక్ అండ్ అల్లం టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ మస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి పెప్పర్ పౌడర్ అనమాట, అది యాడ్ చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఫైనల్లీ మన yummy yummy gobi fried rice అయితే రెడీ అయిపోయింది.
చూడాలి మరి ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉంటుందో. ఇంకా సోయా సాస్ ఇవైతే ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే బేసిక్గా లేవు కాబట్టి. ఇదన్నమాట home made gobi fried rice. Finally సాస్లు ఏమి వేయకపోయినా మన గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీ నమ్మరు, ఈసారి ట్రై చేసి చూడండి. ఫైనల్లీ ఆఫ్టర్ 2 months delay తర్వాత ఈరోజు వ్యాక్సినేషన్కి అయితే ముహూర్తం అయితే ఖరారైందనమాట. ఎప్పుడు ఇంత డిలే అయితే అవ్వలేదు, 1 week to maximum 10 days. Finally fever పడడం అంటే అయిన తర్వాత ఫైనల్లీ వ్యాక్సినేషన్ అయితే ఈరోజు సక్సెస్ఫుల్గా అయింది. కానీ వ్లాగ్ నచ్చినట్లయితే please don't forget to subscribe. Bye.